హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నానండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా గుడ్ ఈవినింగ్. సాయంత్రం అయింది. ఉదయం రాగానే యథావిధిగా అందరికీ పేమెంట్ ఇచ్చేసి మటన్ తీసుకొస్తే ఆ రోజు రాజకుమారి ఉదయాన్నే కర్రీ చేస్తే తినేసి ప్రార్థనకి వెళ్ళి మందిరానికి, మందిరం మనం వారం వారం మన ఊరు పోయి రావాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడే దగ్గరలో ఉన్న మందిరానికి అయితే వెళ్ళామన్నమాట. జిప్సీ ప్రార్థన మందిరమా?
గుర్తు.
జిప్సీ ప్రార్థన మందిరానికి అయితే వెళ్ళి ఇంకా ప్రార్థన చేసుకొని ఇంకా యథావిధిగా మళ్ళీ 2 గంటలకల్లా వచ్చేసాం తిరిగి. ఈరోజు రాజీ ఏదో స్పెషల్ చేసింది మళ్ళీ ఇవాళ.
స్పెషల్ ఏముంది?
ఇంకా మామూలుగా సండే డైలీ సండే రొటీనే.
పులావ్.
ఏంది ఈరోజు సండే స్పెషల్ అని కొంతమంది అడగవచ్చు. సండే స్పెషల్ ఏమండి, మామూలుగానండి. ఇంకా ఏంటంటే ఓయ్ ఇక్కడికి మాట్లాడుతుంది ఏంది, నువ్వు వెళ్ళేది ఏంది?
కొండ మీద కోతిని ఏం చెప్పని కూర్చోబెట్టుకున్నాను.
ఎవరు కోతి?
ఎత్తుకో చిన్న కోతే.
ఈ కోత? నాలుగు చూడండి ఎట్ట బయట కొడుతుందో.
నేలకు మీద చిటికేయి. భయం.
నాలుగ బయట కొట్టడం అలాంటి నేర్పిపోదు కదా.
అవును, నేలకు మీద చిటికెత్తే రెండు సరే.
ఏం సంగతులు?
చెప్పాలి చెప్పాలి.
ఉండేవా కర్రీ?
కర్రీ చేసాను, పులావ్ చేస్తాను.
గోంగూర? గోంగూర
గోంగూర మటన్ కర్రీ, మళ్ళీ పులావ్.
అది కూడా గోంగూరేనా?
మామూలు పులావ్.
మామూలు పలావేనా? ఆకులు ముద్దన్నం పెడతాంపా.
దా అయింది.
ప్రార్థనకి వెళ్ళి వచ్చిన కానీ ఇంకా ఒక గంట నిద్రపోయాం. తర్వాత ఇంక ఈ వారం అంతా పనిచేసి ఏ రోజే కొంచెం రెస్ట్ చేసుకునేది. అలాంటిది ఇంకా మధ్యాహ్నం ఎప్పుడైనా పగులు పండుకున్నానంటే నైటు 11-12 గంటల దాకా నిద్ర రాదు అసలుకి. అంత సామాన్యంగా పండుకోను, పండుకుంటే మాత్రం ఇంకా రోజు నైట్ నాకు నిద్ర లేనట్టే. ఈరోజు నీ నైట్ నిద్ర ఉండదు, ఏమి ఉండదు మళ్ళీ. అయ్యండి, ఎలాగున్నారు? బాగున్నారా? రేపు బలార్థన మాకు మేము బాత్రూమ్ తీసుకుంది మా చర్చిలోనే. అయితే బలార్థనకి వెళ్తాము రెండో వారం. అప్పుడు వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకుని రావచ్చులని ఇక్కడే వెళ్తున్నాం అన్నమాట మందిరానికి. హాయ్ చెప్పు,
ఏం లేదు, ఇవాళ ఏదో మర్చిపోయాను, నువ్వే
చెప్పమా హాయ్.
ఏమనే?
వడ్డిస్తున్నావా? పలావ్ మామూలు పలావేనా?
మామూలు పులావ్,
చాలా బాగా కుదురుతుంది అది. గోంగూర
గోంగూర మటన్ కర్రీ.
ఉదయం చేయాల్సిందంటే ఇంకా ఉదయం టైం సరిపోదులే అని చెప్పేసి మందిరానికి సాయంత్రం చేసుకోవచ్చులే బావ అని చెప్పేసి ఈరోజు చేసింది. చాలా నెల అవుతుంది కదా మన తినక పొలం నువ్వు చేయకు కూడా.
అవును, మొన్న ఆరం అత్తం చేసింది,
వారం వారం అమ్మలు చేసుకుంటున్నారులే కానీ మనం చేయట్లేదు ఎందుకులే అని.
మనం చేయలే.
సరే భోజనం చేసేసి మరి ఇంట్లోకి ఏం సరుకులు కూరగాయలు కావాలంటే చెప్పు, తీసుకొస్తాను ఈ వారానికి, సరేనా?
సరే
మళ్ళీ పని మధ్యలో కుదరదు నాకు.
సరే బాబా. పోతుంది. ఎట్టుంది బావా?
కొంచెమే పట్టుకో, తిప్పు, కొంచెం తిప్పుకో, సరిపోతాయా? తాగు మరి, డబ్బా కూడా నిండి వచ్చిందిలే. దా మంచి తాగుతూనే తాగావా? వెళ్దాం మరి. పంపా. రేపు స్కూల్ ఉందా మీకు?
ఉంది.
ఎన్ని గంటలకు వెళ్తావు?
1 2 3. బుద్ధిని 1 2 3 చెప్పుతా.
1 2 3 గంటలకు వెళ్తావా? బస్సుగా ఆటోకా వెళ్తుంది?
ఉచ్చికే ఆటికి.
ఆటోకా? మీ స్కూల్లో ఏం చదువుతున్నారు?
నా చూలు బిఎస్సిసి బిఎస్సిసి.
1 2 3 చెప్పట్లా?
చెప్పుతా. అక్కడ చేసేసారు.
ఏంటిది
చేసేసారు.
గేట్ వేసారా? దా.
పాలపా తినడానికి.
నువ్వు బాగా చదువుకుంటావా? నీకు అబ్బాయి అంటే ఇష్టమా, చెల్లి అంటే ఇష్టమా?
అబ్బాయి ఇచ్చాం.
నాకెళ్ళి చూపిరా చెల్లు. నీకు అబ్బాయి అంటే ఇష్టమా, చెల్లి అంటే ఇష్టమా?
చెల్లి ఇచ్చాం.
చెల్లి ఇష్టమా?
అబ్బాయి ఇచ్చాం.
ఇద్దరు ఇష్టమా? ఏం కూర చేయాలి మంది? మంచిలు తీసుకొచ్చా? బుడ్డ నీళ్ళు పోసావా?
పోసా,
సిల్లెక్స్ పెట్టకూడదు మరి.
కలుపుతున్నానే.
మాంసగా తీసుకొచ్చాం కదా. వేడి నీళ్ళు చేయి తొందరగా.
నాన్న.
ఓ సుహాసు, ఇప్పుడు పోస్తున్నావా? ఎత్తుకునేనా నిన్ను? ఎత్తుకోమాటవా? రా. అక్క చూడు అట్ట ఆట ఆడు. అక్క చూడు ఎలాగ ఆట ఆడుకుంటుందో. అబ్బు అబ్బు. పూలేడి మమ్మీ నీకు? పూలు ఎక్కడి? ఇది చూపి, ఇటు తిరుగు. నానమ్మ ఇచ్చిందా నీకు? ఎవరిచ్చారు మరి? తెగుతి తెగుతి ఉంచుకో.
వేడి నీళ్ళు కాబెట్టావా? ఆ ప్లాస్టిక్ డబ్బాలో పోయి రాజు వేడి నీళ్ళు తీసి గిన్నెలో కానీ లేదా గ్లాసులో కానీ పోయి.
ఏమైతే
ప్లాస్టిక్ బాక్స్ మన బాక్సులు లంచ్ బాక్సులు ప్లాస్టిక్ డబ్బాలో కూడా పెడుతున్నావు కదా, అవి పెట్టగాకు, అవి వేడికి కవరకపోతాయి కొంచెం. ఇలా స్టీల్ గ్లాసులో పోసినా స్టీల్ గిన్నెలో పోసినా బాగుంటుంది, అర్థమైందా?
సరే,
దాని స్పూన్ అన్నీ పెద్దది,
అది దాంట్లో పెట్టి
రోజు 2 స్పూన్లా కలిపినప్పుడల్లా. ఎన్ని మాటలు పెడుతున్నావు మరి?
కలిపి రోజు 3 సార్లు
3 సార్లు ఏంది రాజే? 6 సార్లు.
పాలు తాగుతున్నాడు కానీ ఖాళీగా ఉన్నట్టు ఆయన పాలు ఇస్తున్నాను.
3 సార్లు కాదు, దగ్గర దగ్గర 6 సార్లు అని పెట్టాలా.
అయిపోయింది ప్యాకెట్ కూడా.
అయిపోయిందా? రేపు వెళ్ళినప్పుడు గుర్తు చేయి, తీసుకొద్దాం. ఈసారి 2 డబ్బా తీసుకొద్దాం. వారం వారం కూడా రావట్లే గట్టిగా ఆ డబ్బా.
ఇంట్లో రెడీ చేద్దాం లేకపోతే.
పిల్లలు కూడా పెడుతున్నావా లేకపోతే?
ఇంట్లో ఎవరు తింటున్నారు? అబ్బాయి ఎప్పుడైనా ఎక్కువైనప్పుడు సహాయానికి ఇస్తాను అంతే, వేస్ట్ కూడా లేక.
వాడు చూడు అటు చూస్తున్నాడు, దానికోసమే. వేడి బాగా వేడి చేస్తే బాగా ఉడికిద్ది రాజీ.
అదిగో ఉడికిందిగా.
ఉడికిందా?
మరి గట్టిగా కాకుండా కొంచెం నీళ్ళ నీళ్ళగా పట్టింది.
రా మరి పెడదాం బయటకు పోయి.
సరే వస్తున్నా.
బయటకు వస్తుంది, సలాడ్ గాలి తాగుతుంది. ఏం సువాసన ఎంత అడుగుతుంది ఏందో?
సర్లే కాదు.
పోసిద్దులోండు పోసిద్దులోండు. చల్లందా? నీకు కాదు మా బొడ్డోడికి. పెప్పి
ఆగు అబ్బాయి క్షమించి.
చెంచాను అంటున్నా. చెంచా మరి అబ్బాయి ఏం తాగుతాడు?
ఇంట్లో బకెట్లో ఉండాలి పో, ఇంట్లో ఉంది పో, బేషన్లో ఉంది, బేషన్లో ఉంది పో. మీరు కూర్చోవచ్చుగా, లైట్ ఉంది.
పాము
చెప్పులు బాగున్నాయి పో.
కొంచెం ఇటు తీసురా.
ఇంట్లో ఉందమ్మా, ఇంట్లో.
ఏంది మా పోసాల్సిన నీళ్ళు రా, నీళ్ళు అయిపోయింది కనపడుతుంది.
అరే అమ్మాయికి స్పూన్ అంటే పో.
నిక్కర్లేదు పో, ఎగతాళి చేస్తారు పో. బెటర్ అది. వాడు చూడు ఎట్టాగ పడుతుండో రోజు అలవాటు అయ్యేసరికి. చెంచానా అబ్బాయి తాగినాక నీకు సరేనా? నువ్వు గ్లాసు తాగు, నువ్వు గ్లాసు తాగు తొందరగా కాజీ, మళ్ళీ అమ్మ పోసిద్ది.
ఇట్ట తాగటం కంటే అబ్బాయి ఇలా ఎక్కువ తాగుతాడు బావా.
గ్లాస్తాను
మంచినీళ్ళు తాగినట్టుగా పలుసున్నాను మొన్న.
అట్టేమైనా పలసం చేసి ఇయ్యాల.
Suhas hi hi Suhas hi.
సపరెత్తున్నాడుగా. సరే కానీ పిల్లలు కూడా నీళ్ళు పోసేం మరి ఇంకా.
సరే చిన్న అబ్బాయి పోసానుగా, ఇంక ఇద్దరికి కూడా పోసి నువ్వు కూడా పోసుకో.
అమ్మ నాన్న వాళ్ళందరూ వేసి మీద కూర్చున్నారుగా.
వద్దులే వద్దులే, తాగు తాగుతా. రాగాలు తాగి తీస్తాడు, రాగాలు తీసిన. కూర్చోలే అతను, కూర్చో.
డాడీ నచ్చలేదు మమ్మీ నాకు.
కూర్చొని.
డాడీ నచ్చలేదు. ఆంటీ పూలంటే అయిపోయింది పెట్టవా?
వాళ్ళ నానమ్మ ఇచ్చిందంట.
నేను.
నేను.
బాగుందా?